హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఏమి హడావుడండి, ఏం గలాటా అండి. మీరే చూడండి, మా కజిన్ వాళ్ళ ఇంట్లో ఒక marriagefunctionకి వచ్చేసాం. marriagefunction మామూలుగా లేదండి. మీరే చూస్తారు కదా, ఆటపాటలతో ఎంత హుషారుగా ఉందో చూడండి. నేనే చాలా లేటుగా వచ్చానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. యాక్చువల్గా అయితే నేను ఇంకో వీడియో తీయడం మిస్ చేశానండి. marriage అయితే అయిపోయింది. marriage ముందైతే చాలా హడావిళ్ళు ఉంటాయండి. మెహందీ, హల్దీ, పానకాల కావిళ్ళు, ఇలా చాలా ముచ్చట్లు ఉంటాయండి ఆడపెళ్ళి వాళ్ళకి మగపెళ్ళి వాళ్ళకి మధ్యలోనూ చాలా సరదాగా ఉంటుంది. ఇప్పుడైతే marriage అయిపోయింది. ఇది reception function. ఇది కూడా ఏమీ తక్కువ లేదండి. ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. ఓ ఇంకా ఆటపాటలతో ఎలా ఉందంటే సందడి సందడిగా ఉంది. దానికి తోడు ఈవినింగ్ స్నాక్స్ చూడండి, అసలు ఐటమ్స్ చూస్తుంటే మత్తిపోతుంది. అక్కడక్కడ నేను మీకు డైరెక్ట్ వీడియో వాయిస్ ఇస్తున్నాను. ఆ ఐటమ్స్ పేరు కూడా తెలియలేదండి, వాళ్ళనే అడిగి తెలుసుకున్నాను నేను. పైకి వెళ్ళి డ్యాన్సులు వేయడం, కాస్త కడుపు ఖాళీ అయితే కిందకొచ్చి తినేయచ్చు అన్నట్టుగా ఉన్నాయండి ఐటమ్స్. ఇంకా లెక్కలేనన్ని ఐటమ్స్ ఉన్నాయండి. చాట్ ఐటమ్స్, పానీపూరి, ఇవన్నీ కాకుండా అసలు కొన్ని పేర్లు తెలీదు. వాళ్ళ మాటల్లో మీరే వినండి. వామ్మో, ఈవినింగ్ స్నాక్స్ ఎన్ని అయితే ఇంకా డిన్నర్ ఎన్ని ఉంటాయో చూసుకోండి.
కంగన్ చాట్, కంగన్ చాట్,
ఏవో రకరకాల లేనాలు
పన్నీ పన్నీర్ లిపాపా,
చేస్తున్నారు ఏంటని పేరు
డోనట్ కేక్.
కొంటాను తినాలే స్పూన్.
దీని పేరు ఏదో చెప్పారు, మట్కా పిజ్జా. మట్కా పిజ్జా. ఇది మట్కా పిజ్జా.
ఇలా ఈ ఐటమ్స్ పేర్లు చెప్పుకుంటూ పోతే అసలు లెక్కలేనన్ని ఉన్నాయండి. నేను కొంతవరకే వీడియో కవర్ చేశా.
మీకు ఇక్కడ కనువిందు చేసే ఒక బ్యూటిఫుల్ డ్యాన్స్ చూపించేస్తానండి.
Okay అండి, thank you thank you. Okay, life long అలాగే. Round round round. Okay, మీరు
ఇంక ఇలా ఆటపాటల్లో ఎంత సమయం గడిచిపోయిందో మాకే తెలియలేదండి. చాలాసేపు డ్యాన్సులు, చక్కగా యాంకర్ చేస్తున్న కార్యక్రమాలు మంచి ఎంకరేజింగ్గా ఉన్నాయేమో, అసలు జనానికి ఆకలి కూడా తెలియకుండా ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయిపోయారు.
బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
దెబ్బలు కొడతాయి రాజా, దెబ్బలు కొడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు కొడతాయి రో. కానీ పబ్లిక్ లో నా ఫోటో పెట్టి పిచ్చి పిచ్చి కమెంట్స్ చేస్తారు. దెబ్బలు కొడతాయి రాజా, దెబ్బలు కొడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు కొడతాయి రో. ఏ కొట్టవా నన్ను? దెబ్బలు కొడతాయి రాజా.
ఏదున్నా లేకపోయినా ఆ డిన్నర్ టైంకి డిన్నర్ పడాలి కదా. కానీ ఒక పక్కనైతే ఆకలే వేయట్లేదు. ఇంకా డిన్నర్ ఐటమ్స్ అయితే ఇందాక స్నాక్స్ ఐటమ్స్ మీద డబల్ ఉన్నాయి. చూసేయండి మీరే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే అబ్బో, మన గోదావరి జిల్లాలకు తగ్గట్టుగా ఉన్నాయండి. జున్ను, మినపరొట్టె, తేనె పానకం, ఇంక ఇలా గోదావరి జిల్లా స్పెషల్స్ ఏమున్నాయో అన్ని వెరైటీలు ఉన్నాయండి. ఇలా ఒకటి రెండు ఐటెంలు కాదండి, అసలు లెక్క పెట్టలేనన్ని ఐటమ్స్ ఉన్నాయి.
అలాంటి ముచ్చట మరల ఇచ్చట రెడీగా ఉందిరా వారవా. రుక్కు రుక్కు రుక్కుమిణి రమణి సుగుణమణి రబ్బా హోయి రబ్బా, చక్క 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 రథమును తెమ్మని రబ్బా హోయి రబ్బా. రుక్కు రుక్కు రుక్కుమిణి రమణి సుగుణమణి రబ్బా హోయి రబ్బా, చక్క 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 రథమును తెమ్మని రబ్బా హోయి రబ్బా. ఇలాంటి కృష్ణుని తరలి రమ్మని తయారుగున్నది వారబ్బా, అలాంటి ముచ్చట మరల ఇచ్చట రెడీగా ఉందిర వారబ్బా. రుక్కు రుక్కు రుక్కుమిణి హో, రుక్కు రుక్కు రుక్కుమిణి రమణి సుగుణమణి రబ్బా హోయి రబ్బా, చక్క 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 రథమును తెమ్మని రబ్బా హోయి రబ్బా.
ఇంకా ఉంటానండి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది, బయలుదేరేసాం. టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.